సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే శనగపిండి దోశ లేకపోతే బేసన్ చీలా ఏదైతే ఉందో దానికి సంబంధించిన వంట చేద్దాము. ఫస్ట్ ఏం లేదు, శనగపిండి తీసుకోండి. 2 కప్స్ ఆఫ్ శనగపిండి తీసుకోవచ్చు. దాంట్లో ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే అవి పసుపు, ఉప్పు, కారము, ఇంకా మీరు ఏమైనా మసాలాలు యాడ్ చేసుకుని కానీ అది ఓవర్ అయిపోతుంది. పసుపు, ఉప్పు, కారము ఇవి 3 ఇంగ్రీడియంట్స్ బాగా వేసి కలిపేసుకోండి అనమాట. అవి చాలా అంటే చాలా కలుపుకోవాల్సిందే, ఎందుకంటే గింత కూడా ఉండలు రాకుండా చేసుకోండి. మాకు అట్లనే ఉండలు వచ్చినాయి కాబట్టి మళ్ళీ డబల్ డబల్ చేయాల్సి వచ్చింది. అట్లా కాకుండా వెంటనే తొందరగా ఉండలు వేసుకొని దాని తర్వాత పోయి మెల్లగా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకొని కలుపుకోండి. అంటే ఓపికతో కలపాల్సి వస్తుంది. ఇంట్లో ఎవరైనా బాగా కలిపేటోళ్ళు ఉంటే వాళ్ళతో చేయండి. కలిపేసి ఇట్లా అవుతుంది అన్నమాట. కలిపినాక ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. 5 మినిట్స్ రెస్ట్ ఇచ్చినాక కొంచెం అంతలోపట మీరు ఇంగ్రీడియంట్స్ ఏవైతే కోసుకోవచ్చు, లైక్ క్యారెట్, ఆనియన్స్, టొమాటోస్, కొత్తిమీర, ఇంకా వేరే ఏమైనా క్యాప్సికమ్ అని ఏమైనా వేయాలనుకున్నా సరే కూడా ఫైన్ చాప్ అంటారు కదా, జస్ట్ చిన్న క్యూబ్స్ లాంటివి కానీ అవి బెటరు వేసుకోవడానికి. దాని తర్వాత బాగా వేసి కలుపుకున్నాక ఇంకా లిక్విడ్ లాగా వస్తుంది. సో దాన్నే మీరు డైరెక్ట్ పెంక మీద వేసేసుకోవచ్చు అన్నమాట. సో పెంక మీద ఫస్ట్ ఆయిల్ తీసేసుకోండి. దోశ పెంక ఉంటుంది కదా, దోశ పెంక మీద ఆయిల్ పోసేసుకొని జస్ట్ నార్మల్గా తీసేసుకొని పోసేసుకోవడమే అనమాట. సో ఇది వేరే దోశలు వేసినట్టు ఉండదు. సో ఇది డిఫరెంట్గా ఉంటుంది. సో ఇట్లా ఎట్లయితే వేస్తున్నామో అట్లనే వేసుకోవాల్సి వస్తుంది మీరు కూడా. అండ్ మామూలుగా దోశ వేసినట్టు కొంచెం స్ప్రెడ్ కూడా ఎక్కువ చేయకండి. నార్మల్గా గ్యాప్స్ ఉంటే గ్యాప్స్ని ఫిల్ చేసుకోవడానికి సరిపోతుంది అన్నమాట, ఎక్స్ట్రా ఏదైతుందో. సో కాలనికి టైం పడుతుంది, దోశలా కాదు. సో కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది. మీరు ఆయిల్ అయితే వేసుకోవాల్సిందే, దోశలాగానే ఎట్లయితే ఆయిల్ వేస్తారో అవన్నీ కూడా వేసుకోవచ్చు. చాలామంది దీన్ని వెజ్ ఆమ్లెట్ లాగా కూడా కన్సిడర్ చేసుకోమంటారు. సో ఒకసారి కొంచెం మాడినట్టు అయింది, సో పర్లేదు. అంటే మేము కూడా ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాం. సో ఫస్ట్ టైం కన్నా సరే జర మంచిగానే వచ్చింది అండ్ యూస్ఫుల్ అయి ఉండొచ్చు మీ అందరికి కూడా. నాకైతే బాగానే అనిపించింది. ఇక్కడ కొంచెం అటు ఇటు పెంకనైతే జరిపినామన్నమాట. దీనివల్ల కొంచెం ఏంటంటే ఎక్కువ కాలిందనమాట. సో కుక్ అయింది రెండు సైడ్లు కూడా. సో ఏంటంటే పెంకరేక వేసేసుకున్నాం అండ్ రెడీ బై బేసన్ దోశ చట్నీతోన తినేసేయచ్చు అనమాట. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.